హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అర్జెంటుగా ఒక గిరాకీ వచ్చింది. గిరాకీ మాకు పని ఉన్నా కానీ మాకు ఎప్పుడు రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు కాబట్టి పట్టుకున్నాము. మా కూతురు వచ్చింది, అయినా కానీ పని ఉంది, అయినా కానీ పట్టుకున్నాము. చూడండి, ఇవి 3 layers ఉంటుంది. ఇది శారీ. దీనికి పాలు కూడా ఎలా కుట్టాలి, ఇది కిందికి ఇలా ఉంది కదా ఎలా కుట్టాలని కూడా మీకు వస్తుంది. ఇది సింగిల్ పాదం పెట్టి దానిపైన దీన్ని ఫాలు కుడతాం అన్నట్టు. ఇది సింగిల్ పాదం పెట్టి కుట్టాలి. అయితే పైపింగ్కి యూజ్ చేస్తుంది చూడండి, అది పెట్టి కుట్టాలి. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇచ్చిండు. ఈ బ్లౌజ్ లోపల సాటిన్ క్లాత్, ఈ సాటిన్ క్లాత్ ఇది మెయిన్ పార్ట్, లోపల కాటన్ లైనింగ్ తీసుకున్నాము. ఈ మూడు కలిపి ఎలా కుట్టాలో కూడా చాలా మందికి డౌట్ వస్తుంది. ఎలా కుట్టాలో, అబ్బా ఈ గిరాకీని మాకు వద్దు మేము పట్టుకోము అని అనుకుంటారు. మనకు డబుల్ మనీ వస్తాయి, కుట్టాలి. చూడండి, ఫస్ట్ లైనింగ్ క్లాత్ను కట్ చేసుకున్నాం. కరెక్ట్ గుర్తులు మెజర్మెంట్ తీసుకొని ఇది మా వీడియోలో చూపించినాము. ఇది మొత్తం మెయిన్ పార్ట్ కదా. ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. ఇది సాటిన్ క్లాత్. ఈ సాటిన్ క్లాత్ను కూడా ఇది పెట్టి ఈ సాటిన్ క్లాత్ అన్నది ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, సాటిన్ను ఇలా పెట్టి కట్ చేస్తున్నాను. కొంచెం కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుంటూ మనం మెయిన్ క్లాత్ కట్ చేస్తాం చూడండి, అలాగే ఇలా అన్ని పీసులు ఇలా తీసి పెట్టుకోవాలి. క్లాత్ వేస్ట్ కాకుండా వన్ సైడ్ క్లాత్ మొత్తము ఇలా ఉంచేసుకున్నాను. ఎంత అవసరమో అంతకే పెడుతున్నాను. చూడండి, నెక్స్ట్ ముందు భాగము ఇది దీనికి వచ్చేసి ఇది స్ట్రేట్గా ఉంది చూడండి. ఇది ఫ్లవర్స్ అనేది స్ట్రేట్గా ఉంది కాబట్టి ఇచ్చింది కాబట్టి ఇప్పుడు నేను స్ట్రేట్ పెడుతున్నాను. ముందు భాగంకు వెనుక భాగంకు ఇచ్చిండు కాబట్టి స్ట్రేట్ ఇలా లోపల లైనింగ్ క్రాస్ కట్ చేసిన, ఇది స్ట్రేట్ కట్ చేసేసిన, ఎందుకంటే లోపల లైనింగ్ అన్న షేప్ కొంచెం వచ్చేస్తుందని.
ఇది మెయిన్ పార్ట్ వచ్చేసి ఫ్లవర్స్ అన్నది కరెక్ట్గా చిన్న బ్లౌజ్కి ఇచ్చినట్టు ఇచ్చింది. ఇది 42 సైజ్, 40 సైజ్ కాబట్టి ఫ్లవర్స్ అన్నది కరెక్ట్గా రావు. మేము గిరాకీ వాళ్ళకు కూడా అలాగే చెప్పాము, అయినా సరే అని ఇచ్చిండ్రు. ఇప్పుడు వెనుక భాగము ముందు భాగం అయింది చూడండి. ఇందులో కూడా మెయిన్ పార్ట్ కూడా ఎలా తీస్తానో చూడండి. హ్యాండ్స్ చూడండి, కొంచెం ఆలోచిస్తూ కట్ చేయాలి. ఇలా ఉంది అంటే ఇది ముందు భాగం వెనుక భాగం ఇందులోనే ఉంది. ఇలా చిన్న బ్లౌజ్కి ఇచ్చినంత ఇచ్చిండు హైట్ చూడు, అదేమో 16.5 హైట్ ఉంది సైజ్ వచ్చేసి. ఇది సరిపోతుందా లేదా చూడండి.
సరిపోతుంది. దాకా పెట్టుకోతుంది దాకా
ఇలా కరెక్ట్గా అసలు ఏడ మిడిల్లో కొంచెం కనిపిస్తుందో అంతే.
అస్సలు రాదు.
చూడండి, నేను కాటన్ మెయిన్ క్లాత్ కరెక్ట్ పెడుతున్నాను కటింగ్కు.
ఎందుకు ఇస్తారేమో ఇంత సగం సగం వాళ్ళు ఇయ్యకుండా పోతుంది.
ఇవ్వకుండా ఇలా బట్టి నెట్ ఇచ్చినా బాగుంటుంది.
చూసి మరీ కొనుక్కుంటారు. కొంచెం మీ దాకా తీస్తే అక్కడ వెళ్తుందా?
చూద్దాము, అది పెట్టి చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళకపోతే ఇదే ఇప్పుడు
ఆహా, కట్ చేయ. అదే తీసేయి, తీసేయి మొత్తం జరుపుతాం.
ఇగో ఇలా
మూడు చేతులు అంటే వెళ్తాయి మంచిగా.
చేతులు అక్కడ వెళ్తే చిన్నగానే ఉన్నాయి కాబట్టి, అది పొడవు చేతులు అయితే మళ్ళీ కష్టం.
శంఖబట్టలు పడతాయిగా. ఆహా, శంఖబట్టలు ఉంటాయి కాబట్టి వేస్తాం, వేయాలి. కొంచెం మీది
ఇలా వస్తుంది.
మీద
కొంచెం
ఇది కొంచెం వరకు వస్తుంది అన్నమాట.
అది కిందికి
కొంచెం కొంచెం నీట్గా వస్తుంది.
ఇలా సరి చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువనే కట్ చేసుకోవాలి.
సైడ్ మళ్ళీ చేతులు చూసి సరే. చేస్తే మళ్ళీ తీసి మళ్ళీ కట్టించుకో ఒకటి.
ఎంతైనా కొంచెం రిస్క్ అనుకని రిస్క్ అనుకోవద్దు, కుడతా ఉంటే అన్నీ వచ్చేస్తాయి. కంపల్సరీ కుట్టాలి అన్నీ. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఒక్కసారి చూసుకుందాము.
అక్కడ సైడ్ వేసుకోవాలి.
వెళ్తాయి అన్నీ వెళ్తాయా లేదా చూసుకుంటూ తీస్తున్నాము. ఎలా చూస్తున్నానో చూడండి. చూడండి, ఇది ఇప్పుడు
ఇది ఉంటుంది, ఏం కావాలి?
సాటిను, ఇది లైనింగ్. సాటిన్ దీన్ని ఫస్ట్ దీన్ని దీన్ని అతికించాలి. ఫస్ట్ దీన్ని దీన్ని అతికించిన తర్వాత అప్పుడు దీన్ని అతికేయాలి, పైన నెట్టును అతికేయాలి. ఇలా నెట్టును అతికేయాలి. ఈ మూడుని అతికించిన తర్వాత అప్పుడు బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేయాలి.
ఉంటాయి.
ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనకు ఫ్లవర్ కంప్లీట్గా కరెక్ట్గా ఇయ్యనే లేడు చూడండి. అయితే కరెక్ట్, ఇది కరెక్ట్ ఇలా చూసుకొని పెట్టిన అటు ఇటు. తర్వాత హ్యాండ్స్ అన్నది చూడండి, ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఉంది. ఈ మధ్యలో గ్యాప్ గింత ఇచ్చిండు. ఎట్లా దీన్ని ఇది అన్నది లేస్ ఇప్పేసి పైనకు ఇలా వేసి అప్పుడు ఈ చేతిని అన్నది ఇలా కుడతాం. కొంచెం రిస్క్ పడాలి, రిస్క్ పడితేనే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్లవర్ అన్నది తీసేయొద్దు కదా, షో అవుతుంది కాబట్టి ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ 3 layers అన్నది ఇప్పుడు రేపు అర్జెంటు కుట్టమన్నారు కాబట్టి మీకు కుట్టే విధానం చూపించే టైం ఉంటుందో లేదో, ఉంటే మాత్రం ట్రై చేస్తా చూపించడానికి.